హలో నమస్తే, welcome to my channel say something. మిత్రులందరికీ శుభోదయం. విశ్వవసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. మన ఛానల్ తరపున సబ్స్క్రైబర్స్ అందరికీ, వ్యూవర్స్ అందరికీ, అలాగే భారతదేశ ప్రజలందరికీ, దేశ విదేశాల్లో ఉండే తెలుగువారికి, మన తెలుగువారందరికీ కూడా ఈ విశ్వవసునామ సంవత్సర ఉగాది అత్యంత ప్రీతిపాత్రమై అన్ని లాభదాయకంగా ఉండాలని, ప్రతి ఒక్కరి కష్టాలు తొలగి సుఖ సంతోషాలతో ఉండాలని, వారింట అన్ని విధాలా కూడా అభివృద్ధి, మంచి జీవన విధానం, మంచి మంచి సంతాన యోగం అవన్నీ కూడా కలిగి అన్న చక్కటి వివాహాలు కాని వారికి వివాహాలు అయ్యి చక్కటి జీవితాలను ఏర్పరచుకొని అన్ని విధాలా కూడా ఉద్యోగాలు, ఉద్యోగ వ్యవస్థలో ఉన్న వాళ్ళకి ఉద్యోగాలు బాగుండి అన్ని వ్యవస్థల్లోనూ, ప్రతి వ్యవస్థలోనూ కూడా క్రీడారంగం కావచ్చు, రక్షణ రంగం కావచ్చు, ఏ రంగం అయినప్పటికీ కూడా అన్ని రంగాలు కూడా అభివృద్ధి చెందాలని, ఈ సంవత్సరం దేశం అత్యుత్తమంగా వెలగాలని, ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ మరొక్కసారి మీ అందరికీ కూడా విశ్వవసునామ విశ్వవసునామ సంవత్సరం ఉగాది శుభాకాంక్షలు. క్రోధినామ సంవత్సరం అయిపోయింది. క్రోధి అన్నందుకు దాదాపుగా అలాగే ఉంది. విశ్వవసు చూద్దాం, భూమికి సంబంధించినటువంటి, విశ్వానికి సంబంధించినటువంటి పేరుతో వచ్చింది కాబట్టి ఈ సంవత్సరం విశ్వం మరింతగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ, ఇక ఉగాది గురించి చెప్పుకోవాలి అంటే ఇది పురాణాల ప్రకారం ప్రత్యేకంగా చేశారని మనం చెప్పడానికి కూడా లేదు, కానీ చేసే ఉండొచ్చు. ఎందుకంటే ఓ విధంగా వేదాల ప్రకారం కూడా తెలుగు సంవత్సరం అంటే తొలి సంవత్సరానికి మెట్టు ఇదే. అంటే వసంత ఋతువు ఆగమనం అయ్యి దక్షిణాయనం ముగిసి ఉత్తరాయణం ప్రవేశించాక వసంత ఋతువు ఆగమనం అయ్యి ఈ విధంగా మొట్టమొదటిసారి ఇక్కడి నుంచి ఉగాది అంటే చైత్రమాసం మనకి తెలుగువారి ప్రకారం కూడా, అంటే వేదం ప్రకారం చైత్రమాసమే తొలి మాసం కాబట్టి ఆ విధంగా చైత్రమాసంలో వచ్చిన తొలి తిథినే ఉగాదిగా మనం జరుపుకుంటాం. ఇక ఉగాది గురించి కొన్ని కొన్ని ప్రస్తావనలు వెనక్కి వెళితే మనకి ఇంతకుముందు కూడా ఒక సినిమాలో చిత్రంలో చూపించారు. గౌతమిపుత్ర శాతకర్ణి యుగానికి ఆదిగా ఉగాదిని ఏర్పరిచారని చెప్పేసి ఒక సినిమాలో చెప్పడం జరిగింది. అవి కొన్ని కొన్ని ఉన్నాయి. అంతకుముందు కొంతమంది కూడా ఈ ఉగాదిని వాటిని చాలా మామూలుగా అంటే పండగగా జరుపుకునేవారు. అంతకుముందు కొంచెం వేదకాలానికి వెళ్తే వేదకాలంలో కూడా దీని ఆనవాళ్ళు ఉన్నాయి. అంటే వసంత మాసంలో వచ్చే దీన్ని వసంత మాసం పండుగగా కూడా జరుపుకునేవారు. కొంతమంది వసంత పంచమని రంగులు కూడా జల్లుకునేవారు అటు పూర్వం. అంటే ఆ పంచమని వస్తుంది కదా ఈ సంవత్సరం ఇందులోనే అదనమాట. ఈ విధంగా చూసుకుంటే వసంత మాసం అన్నది చాలా గొప్పది. ఎందుకంటే దీన్ని ఇంకా ఒక విధంగా ప్ర మొదటి నెలను గుర్తించడానికి కూడా చక్కటి కారణం ఉంది. దాదాపుగా శివరాత్రి వెళ్ళే వరకు కూడా పొగమంచు ఆవహించి ఉంటుంది. మన మంచు కరిగి చలికాలం ముగిసినా కూడా పొగమంచు ఒక రకంగా ఎండ ఉన్నప్పటికీ రాత్రి అయ్యేటప్పటికి ఒకంత చలి, ఒకంత పొగమంచు అక్కడక్కడ ఆవరించి ఉంటుంది. ఆ ఆవరించిన పొగమంచు దాదాపుగా ఈ ఉగాదికి, అంటే ఉగాది స్టార్టింగ్ అవుతుంది కదా మనకి ఇప్పుడు, ఇక్కడి నుంచి పూర్తిగా కనుమరుగవుతుంది. అవి పూర్తిగా ఎండ, అంటే ఇంకా సూర్యభగవానుడే పరిపూర్ణంగా ఇంకా అంటే ఎండతోనే రాజ్యం వెళ్తాడు. భూమి అంతా కూడా చక్కగా ఎండుతుంది, లోపల క్రిమికీటకాలు నశిస్తాయి, పంట పొలాలు అవన్నీ బాగుండడానికి చక్కటి అనువైన వాతావరణం ఏర్పడుతుంది, ప్రజలు ఆరోగ్యంగా ఉంటారు. ముఖ్యంగా చలికాలంలో అనేక రకాల రుగ్మతలకు గురైన వారు ఈ కాలంలో కొద్దిపాటి చెమటది పట్టేప్పటికి ఇంటి పట్టు నుండి సరైన జాగ్రత్తలు తీసుకుంటే పెద్దవాళ్ళు వాళ్ళందరూ చాలా చక్కటి ఆరోగ్యాలతో వెలుగుతారు. ఈ ఎండ ఎందుకంటే ఎందుకంటే వెలుగు ఆరోగ్యప్రదాయని కాబట్టి ఆ విధంగా వెలుగు ఇక్కడి నుంచి మరింత ఉధృతం అవుతుంది. ఓ విధంగా వసంత మాసం ఇంకో గొప్పతనం ఉంది. చాలా చెట్లు ఈ సమయంలోనే ఇంతకుముందు ఆకులన్నీ రాలి ఇప్పుడు చిగురిస్తాయి ఖచ్చితంగా. చిగురించి ఇక్కడి నుంచి మరింత పచ్చగా లోకం ఉంటుంది. అందుకే వసంత ఋతువు చాలా గొప్పది. ఓ పక్క ఎండ ప్రవేశించి ఆరోగ్యాన్ని ఇస్తుంది. ఆ ఎండ నుంచి వెళ్తూ మనం చక్కటి చెట్టు కింద ఎండ దాగి అక్కడ ఏదో ఒకటి చెరుకు రసాలు అని, చెరుకు రసాలు కూడా ఇప్పుడు మనం పచ్చళ్ళు అనుకున్నాం కదా, పచ్చళ్ళు ఉంటాయి కదా, ఆ విధంగా చెరుకు రసాలు తాగడమనో లేకపోతే అరటిపళ్ళు తినడమనో ఇంకోటి ఏది ఏం దొరికితే అది ఆ సమయానికి చక్కగా పండో పొలమో లేకపోతే ఏదైనా జ్యూస్ ఏదో ఒకటి తాగుతూ చక్కగా సేద తీరుతారు. ఈ విధంగా చెట్లు గాలి ఎండ ఇవన్నీ కూడా మనిషికి తగలడం వల్ల పూర్తిగా చిన్న చిన్న అనారోగ్య లోపాలు కూడా ఈ సందర్భంగా నశించడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఆ విధంగా తెలుగు సంవత్సరం అని చెప్తాం కానీ తెలుగు వారి పండుగని ఉత్తిని అనేస్తారు. కానీ వేద నాగరికత పండగ మొట్టమొదటి ఓ విధంగా తొలి సంవత్సరాది ఇదేనని చెప్పుకోవచ్చు. అంటే బ్రిటిష్ వారు వచ్చి అది అంటించారు అంటించారని ఏమి అనుకోవడానికి లేదు. ఎందుకంటే వాళ్ళ సంస్కృతి ప్రకారం వాళ్ళు ఒక డేటును క్యాలెండర్ నిర్ధారించుకుని ఆ డేటు క్యాలెండర్ అని చెప్పేసి వాళ్ళు చెప్పుకున్నారంటే స్టార్టింగ్ ఇయర్ నుంచి అని చెప్పుకొని, అంటే ఇంగ్లీష్ ఇయర్ ప్రకారం. కానీ తెలుగు వారంతా వేదాన్ని పాటిస్తాం కాబట్టి, అలాగే భారతదేశం అంతా ఈ వేదం మీద నమ్మకం ఉంది కాబట్టి, హైందవ ధర్మం అనేది మూలాల్లో ఎక్కువగా ఉంది కాబట్టి ఖచ్చితంగా ఈ వసంత మాసంలో ఈ ఉగాదిని ప్రత్యేకంగా మనం జరుపుకుంటారు. అయితే ఉగాది కొన్ని చోట్ల ఒక్కొక్క ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు అటు ఇటులో ఉన్నప్పటికీ దీన్ని వసంత పంచమి వరకు ఈ నాలుగైదు రోజుల్లో కూడా చాలా అందంగా జరుపుతారు చాలా వరకు ఓ విధంగా చూసుకోవాలంటే. అందువల్లే ఉగాది పండుగ అనేటువంటిది ప్రతి ఒక్కరికి పర్వదినం. ప్రతి తెలుగువారు ఆనందంగా గుడికి వెళ్ళి దండం పెట్టుకుని అది ఇంట్లో చక్కగా ఉగాది పచ్చడి చేసుకుని పూజ చేసుకొని ఆ భగవంతులందరికీ కూడా, అంటే ఏ దైవం అయితే మీకు మనసులో ఉన్నారో, ఏ దైవం అయితే మీరు కొలుచుకుంటారో ప్రతి దైవానికి కూడా నమస్కారం చేసుకుని బాగుండాలని ప్రతి ఒక్కరు చూస్తున్నాగా స్క్రీన్ మీద ఫోటోలు పసుపు గ్రీను, అదే పసుపు ఆకుపచ్చ చక్కగాను ఆరెంజ్ అంటే సింధూర వర్ణం అన్నీ కూడా కలిపినట్టు మనకి అన్నీ కూడా కనబడతాయి. ఆకుపచ్చ పసుపు, అరటిపళ్ళు కూడా పసుపే, పువ్వులు కూడా పసుపు ఉంటాయి ఎక్కువ శాతం. అందువల్ల ఏంటంటే మామిడికాయలు గ్రీన్ ఉంటాయి చూసుకోగలరు, వేపు గ్రీన్ ఉంటుంది, పసుపు ఉంటుంది, ఆ రెండింటిలో కలిపి ఉంటాయి. ఆ విధంగా ఏం చూసుకున్న పువ్వులు ఉంటాయి రకరకాల సింధూర వర్ణంలో ఉంటాయి, ఎరుపు కలర్లో కుంకుమ ఉంటుంది. ఆ విధంగా చూసుకుంటే మనం చక్కటి వర్ణశోభితంగా ఉంటుందన్నమాట. ఆ విధంగాను మామిడాకులు మళ్ళీ గ్రీన్లో ఉంటాయి. ఏ విధంగా చూసుకున్నా స్వర్ణశోభితం వర్ణశోభితం అని కూడా అనొచ్చు. నిజం చెప్పుకోవాలంటే ఆ విధంగా బయట కూడా మనం మామిడాకులు కడతాం చక్కగాను. అలాగే ఇంట్లో సరదా కొంతమంది లై లైట్ సెట్టింగులు కూడా పెట్టుకుంటారు. అవన్నీ పెట్టుకుని భగవంతుణ్ణి సదా నామస్మరణ చేస్తూ మంచిగా ఉండాలని ఎప్పుడు మంచి జీవితం ఇవ్వాలని కోరుకోండి. వ్యసనాల వైపు, చెడు వ్యసనాల వైపు వెళ్ళనివ్వకుండా, చెడు మార్గాల వైపు వెళ్ళనివ్వకుండా తల్లిదండ్రుల్ని ఆశీర్వదించమని కోరండి. తల్లిదండ్రుల పట్ల బాధ్యతగా ఉండండి. అలాగే తల్లిదండ్రులు కూడా పిల్లల పట్ల వాళ్ళు ఏం చదువుతున్నారు, వాళ్ళ చదువు ఎంతవరకు కొనసాగుతుందని చూడండి. మాతృభాషకి ద్రో చూసుకోండి, మాతృభాషకి విలువ ఇవ్వండి ఖచ్చితంగా. ద్రోహం చేయకండి అనే మాట వాడండి కానీ వాడకూడదు, కానీ ఎందుకంటే అందరూ కూడా మాట్లాడతారు కాబట్టి రాయడానికి కూడా ప్రయత్నించండి. చక్కగా మన భాషలో మనం మాట్లాడడానికి ప్రయత్నించండి. అవసరమైన వాళ్ళందరికీ కూడా తెలియజెప్పండి ఉగాది పర్వదిన విశేషాలని. Thank you very much. Please subscribe my channel.